Hi, I'm Doctor Neeraja, senior consultant at Doctor Care Homeopathy. కళ్ళు తిరగటం ఈ మధ్య కొంతమంది కా- చాలా మంది కంప్లైంట్ చేస్తూ ఉంటారు. దాని కారణాలు ఏమేమి ఉండొచ్చు? ఒకటి, సరిగ్గా తినకపోవటం వల్ల బ్లడ్ షుగర్ తగ్గటం వల్ల. రెండు, రక్తహీనత వల్ల, అంటే అనీమియా రీజన్స్ నుంచి అవ్వచ్చు. లో బీపీ, కొంతమందికి స్వతహాగానే బ్లడ్ ప్రెషర్ అనేది బాగా లో ఉంటుంది, నైన్టీ బై సిక్స్టీ అట్లాగా. అట్లా ఉన్నప్పుడు కూడా కళ్ళు తిరగటం ఉండొచ్చు. సర్వైకల్ స్పాండిలైటిస్ అంటే ఇంకా మెడ యొక్క వెనుక భాగంలో అరుగుదల వల్ల కూడా నరం చిట్ ఇరుక్కొని కళ్ళు తిరగటం అటువంటిది ఉండొచ్చు. మూడో లాస్ట్ది middle ear problems. Middle ear అనేది మన యొక్క బ్యాలెన్సింగ్ కి చాలా ఇంపార్టెంట్. దాంట్లో ఏదైనా తేడాలు ఉన్నాయి, మిడిల్ ఇయర్ ఇన్ఫెక్షన్స్ క్రానిక్ గా ఉండటం వల్ల కానీ, అక్కడ అరుగుదల ఉండటం వల్ల కూడా కూడా వర్టిగో లాంటిది రావచ్చు. అంటే తల తిరగటము, వర్టిగో ఏదైనా ఉంది అంటే కనుక దానికి మంచి మెడిసిన్స్ హోమియోపతిలోనే ఉన్నాయి. ఆ కారణం ఏంటి అని చూసుకొని దానికి తగ్గట్టుగానే మెడిసిన్స్ అనేది వస్తారు. మీ దగ్గర ఉన్న డాక్టర్ కేర్ హోమియోపతిక్ బ్రాంచ్ ని సంప్రదించండి. మీ యొక్క వర్టిగో, తల తిరగటం దేని నుంచి వచ్చిందని చూసుకుంటాము, దానికి తగ్గట్టుగా మెడిసిన్స్ ఇస్తారు. ఈ మధ్యన తరచుగా జనాల్లో చూస్తుంటే కోపం బాగా పెరుగుతున్నది. కోపం వల్ల ఏమవుతుంది? కోపం వల్ల ఫస్ట్ మన హార్ట్ బీట్ పెరుగుతుంది. హార్ట్ బీట్ పెరగటం వల్ల బీపీ పెరుగుతుంది. అండ్ ఈ బీపీ పెరగటం వల్ల ఎఫెక్ట్ పడేది మన హార్ట్. రెండోది, సడన్ గా అంత కోపం పెరిగినప్పుడు స్ట్రోక్స్కి వెళ్ళే ప్రమాదం కూడా ఎక్కువ ఉంటుంది. మూడోది, ఏ, రోజు రోజు చికాకులు పడే ఆ, స్త్రీలు కానీ పురుషులు కానీ మానసికంగా చిట్- చిన్న చిన్న వాటికి రియాక్షన్ ఇస్తుంటారు కదా, అటువంటి వాళ్ళకి హార్మోనల్ ప్రాబ్లమ్స్ రావటం కానీ, లేకపోతే ఇంకా హై బీపీకి వెళ్ళటం కానీ కామన్ గా చూస్తుంటాం. ఎందుకు ఇటువంటి ప్రాబ్లమ్స్ తీసుకురావటము? ఇంట్లో సిచ్యువేషన్ బాగుండదు, హస్బెండ్ వైఫ్ మధ్యలో తగాదాలు, దానివల్ల పిల్లలు పాడవుతూ ఉంటారు. దానికన్నా అందరూ సంతోషంగా ఉండండి, నవ్వుతూ బ్రతకండి. Smile requires very little energy but gives you life long happiness and healthy work and health. So అందరు కూడా నవ్వుతూ ఉండండి. కోపాన్ని, చిరాకుని చేసుకోవద్దు. బీపీకి, థైరాయిడ్, లేకపోతే హార్ట్ ప్రాబ్లమ్స్ ని, బ్రెయిన్ ప్రాబ్లమ్స్ ని కొని తెచ్చుకోవద్దు. Thank you.